మొత్తానికి అయితే మేము అనుకున్నది అయితే సాధించినాం. ఈ వ్యూస్ కోసమో లైక్స్ కోసమో దేని గురించి కాదు, ఒక జస్ట్ అవేర్నెస్ కోసం. ఎందుకంటే క్యాన్లు అయితే అన్నీ రెడీ అయినాయి.
ఫ్యామిలీ ట్రిప్ ఉన్నది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటిదాకా water తీసుకొని నింపినాం కదా ట్యాంక్లో, కొంచెం ఫారెస్ట్ ఏరియాలోకి వెళ్తున్నాం. ఫ్రెండ్స్, మేమైతే గుట్టకు వచ్చినాం. ఇక్కడ ప్రతిసారి ఇక్కడ ఫుల్ water ఉంటుండే, ఎట్లా ఎండిపోయింది తెలుసా? ఇప్పుడు ఒక్క చుక్క కూడా water లేవు. కావాలంటే మేము దగ్గరకి చూపిస్తాను. వచ్చింది కదా ఎండాకాలంలో స్టార్టింగ్ నుంచి ఎండలు బాగా కొడుతున్నాయి. ఇప్పుడు మేము చూపించినాం కదా, ఇక్కడ కాలువలు కానీ చిన్న చిన్నవి మొత్తం ఎండిపోయినాయి. పక్షులకైతే ఎక్కడ చూసినా నీళ్ళతోని దూపుతోని ఎండ కోసము water లేక బాగా ఇబ్బంది ఫీల్ అవుతుంది. అయితే మేము ఏమనుకుంటామంటే మా funny tube telugu channel నుండి చిన్న టబ్బులు తీసుకొచ్చినాం. టబ్బులు తీసుకొచ్చి water పోసి చెట్లకు పెట్టి డైలీ మేము వచ్చినప్పుడల్లా ఇలా water పోస్తే అవి చెట్ల నీడకు వచ్చి ఆ water తాగిపోతాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు టబ్బులు తెచ్చుకున్నాం కదా, ఇందులో water పోసి చెట్లకు నాలుగు అక్కల గట్టి ఆ water తాగాలని మేము పెడుతున్నాం. పెట్టే ముందు ఎట్లా చేద్దాం అనేది వీడియో తీస్తున్నాం. ఫ్రెండ్స్, అయితే ఇప్పటిదాకా హోల్స్ పెట్టుకున్నాం కదా, ఆగాలంటే తాళ్ళు తీసుకొచ్చి దీనికి తాళ్ళు కడుతున్నాం. మూడు తాళ్ళు కట్టి ఎక్కడన్నా బాగా ఎండ ఉన్న కాడ పక్షులు ఎక్కువ ఉన్న కనిపించే చోట కట్టేస్తాం.
ఇట్లా ఇట్లా సెట్ చేసుకుంటున్నాం.
చేసినాము. అలా water పోసి సెట్ చేస్తాం. ఇవాళ water పోసినాం అనుకో, మళ్ళీ అయిపోతే మళ్ళీ వచ్చి క్యాన్లో తీసుకొచ్చి మళ్ళీ water పోసి నింపుతాం. అంటే హలో ఫ్రెండ్స్, మొత్తానికైతే వీటిలకు దారాలన్నీ కట్టినాం. ఒక ప్లేస్ సెలెక్ట్ చేసినాం. ఎక్కడెక్కడైతే birds ఎక్కడ ఉంటాయో water అందాలనే ఉద్దేశం కొద్దీ ఇప్పుడు ఒక ప్లేస్ సెలెక్ట్ చేసినాం, అక్కడ కడుతున్నాం. చూడండి ప్లేస్ ఎక్కడైతే చూసారో ఫారెస్ట్ ఏరియాలో, లొకేషన్ అయితే ఫారెస్ట్ ఏరియాలో ఇక్కడ water ఏం లభించదు కాబట్టి ఒక మంచి ప్లేస్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ నీడకు ఎక్కువైతే birds ఎక్కడ వస్తాయో అక్కడ ఒక ప్లేస్ సెలెక్ట్ చేసినాం, ఇక్కడ కడుతున్నాం చూడండి. మెయిన్ మళ్ళీ water గాలి పెట్టినా కూడా పోవద్దు. ఒకవేళ పక్షులు ఎక్కువ తాగినాయి అనుకో, మళ్ళీ తీసుకొచ్చి డైలీ డైలీ water పోస్తాం.
Okay, well done. ఒక ఫారెస్ట్ ఏరియాలో అయితే water పోసి సెట్ చేస్తున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే water పెట్టినాం కదా, వాటికి లైట్గా వచ్చి వాళ్ళకి తెలుస్తందుకు చిన్నగా ఇవ్వతున్నాం. వచ్చి అవి బుక్కి తెలుస్తుంది అంతే water ఉన్నట్టు. ఓకేనా? ఇప్పుడైతే నెక్స్ట్ ప్లేస్కి వెళ్తున్నాం. ఎక్కడైతే బాగా water లేని ప్లేస్ ఎక్కడ ఉంటుందో, ఎక్కడైతే జంగల్ ఉంటుందో నడుచుకుంటూ పోదాం. చుట్టుపక్కల లోపలికి వెళ్ళి అక్కడ కట్టేసేద్దాం. Okay right.
ఇంకో ప్లేస్కి పోతున్నాం అయితే ఇప్పుడు.
చూసిరుగా జంగల్లో మాకే ఫుల్ దూపు అవుతుంది, మస్తు టెంపరేచర్లు వచ్చినాం.
తరం అయితే లేదు,
అవును, పక్షులకు ఎంత గోస కావచ్చు. ఇవన్నీ చూడండి. మా ఊరికైతే 4 కిలోమీటర్లు లాంగ్ జంప్ వచ్చినాం. అంటే ఊర్లో చుట్టుపక్కల వాటికి దొరుకుతాయి కానీ ఇక్కడ దొరికాయి కదా. ఎన్నో రకాల పక్షులు, అంటే ఒక 100 రకాల పక్షులు నివసిస్తాయి. ఈ ప్లేస్లో పెడితే బాగుంది అనుకుంటున్నాను, ఎందుకంటే ఎవరు ఉండరు కాబట్టి. ఇక్కడ చుట్టుపక్కల చూడండి ఫారెస్ట్ ఎట్లుందో జంగలు. అయితే ఆల్మోస్ట్ గుట్ట కిందకి వచ్చినాం, గుట్ట లోపల బంద్కి వచ్చినాం. అయితే ఇక్కడ మోతకి చెట్టు ఉంది కదా, ఇక్కడ పెడితే ఇక్కడ water పోసినా కూడా నీడకు ఒకటి కూల్గా ఉంటాయి కాబట్టి ఒక ప్లేస్ సెలెక్ట్ చేసుకున్నాం, లోపల పెడుతున్నాం. సెకండ్ టబ్ పెడుతున్నా. పర్ఫెక్ట్ కట్టినా. ఇప్పుడైతే ఇలా water పోస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. హలో ఫ్రెండ్స్, అయితే రెండు కట్టేసినాం కదా, ఇప్పుడు మూడో ప్లేసు. ఇప్పుడు కట్టిన ప్లేస్కు 2 కిలోమీటర్ల దూరంకు ఫారెస్ట్ ఏరియాకి వచ్చి కట్టేసినాం. ఇక్కడ water పోసినాం. ఇక్కడైతే చూస్తే మన పెద్ద గుట్టకు, ఆత్మనగర్లో పెద్ద గుట్టకు పోయే ప్లేస్లో ఉంటుంది. ఇక్కడ కట్టేసినాం. ఇక్కడ కూడా పక్షులు ఎక్కువ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్,
మొత్తం 3 అయిపోయినాయి, 3 కంప్లీట్ అయిపోయినాయి. మీరైతే లైక్ కొట్టిండ్రు అనుకో మంచి వీడియోకి, మంచి కామెంట్స్ కానీ మంచిగా వచ్చింది అనుకో, నెక్స్ట్ జంతువులకు కూడా మేము కింద కుండీలు తవ్వి అవిటి కూడా దాహం తీరుస్తాం అనుకుంటున్నాం మాతో అయిన మట్టుకు. కానీ ఇదంతా చేయాలంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ కొట్టుండ్రి, పక్కా కామెంట్ పెట్టిండ్రు, ఒకటి ఏదో ఒకటి Save Birds అని ఒక కామెంట్ పెట్టిండ్రి. దీని మీ వల్ల మేము ఎన్నో చేయగలుగుతాం, అంతా మీ చేతిలో ఉంది. ఓకే
next fourth place.
చలో గుట్టకి ఇంకా ముందటికి.
Okay right, water ఉన్న ప్లేస్కి పోయి అక్కడ పెడితే సెట్ చేద్దాం.
సరే
రైట్. అయితే ఫోర్త్ కట్టడానికి వచ్చినాం. ఇక్కడ జంగల్లో ఈ అన్న గౌడ్స్ ఇక్కడ కళ్ళు గీస్తాడు. ఈ అన్న కూడా అంటుండు, నేను కూడా ఇక్కడ బోరింగ్ ఉంది కదా, నేను కూడా పిట్టలకు వాటి కోసము పలిపోయిన బొంగులలో water పెట్టినా మీరు కూడా పెట్టుర్రు మంచి పద్ధతి అని అంటుండు. అయితే బోరింగ్ చూపి ఒకసారి.
ఇక్కడనే బోరింగ్ ఉంటుంది. ఇక్కడ బోరింగ్ కాడ ఎందుకు పెట్టినామని సెలెక్ట్ చేసుకున్నామంటే ప్లేస్ ఇక్కడ ఎవరైనా వస్తారు కదా, కళ్ళు అయితే అందుకు ఇక్కడ వాళ్ళు వచ్చినప్పుడు కొట్టి అక్కడ పోస్తారు కదా, నీళ్ళు ఇక్కడ ఉంటాయి కాబట్టి పోతారు కాబట్టి ప్లేస్ సెలెక్ట్ చేసుకున్నాం. ఓకే అన్న, మీరు కూడా ఇక్కడ water పోయాలా, నిన్నే ఉంటావు కదా?
ఓకే, నువ్వు కూడా ఏడ పెట్టినావు అన్న కుండలు ఏడ పెట్టినావు నువ్వు water? ఓకే, ఓకే అన్న, ఇట్లా వేస్తే ఓకే.
అన్న. లేదు, ఇది అదృష్టం. ఒక్క ఇట్లా కొట్టంగానే ఇక్కడ ఎవరైతే బోరింగ్ వేయించారో వాళ్ళకి వెళ్ళని చెప్తున్నా. ఇక్కడ కొట్టంగానే water వస్తున్నాయి. ఏమైనా జంగల్లోకి ఏమన్నా పని మీద ఎవరైనా వచ్చారనుకో, వాళ్ళకైతే సెకండ్ లోపల water దొరుకుతాయి, బాగా పుణ్యం దొరుకుతుంది.
గుట్టకి ఇది.
గుట్టకుల ఇక్కడ water ఎంత దూపైనా ఇక్కడ వచ్చి తాగండి ఫ్రెండ్స్.
ప్యూర్.
ఇక్కడ కుండి కొడితే లాభాలు ఏంటి చెప్పన్నా. ఇక్కడ ప్రతిసారి ఎవరైనా water కొడుతుంది కదా, ఆ water వేస్టేజ్ water ఇక్కడ నిండిపోతుంది. తప్పకుండా ఇక్కడ కుండి కడతాం నెక్స్ట్.
వీడియోకి మంచి లైక్లు వస్తాయి.
మీరు లైక్ లేరు, సపోర్ట్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఫోర్త్ అయిపోయినాయి. బోరింగ్ కాడ పెట్టినాం కదా, ఇప్పుడు మెయిన్ గుట్టలు, మెయిన్ గుట్ట దగ్గర ఇక్కడ మన గూళ్ళు కనబడుతున్నాయి కదా, పిట్టగూళ్ళు. ఇక్కడ బాగా పిట్టగూళ్ళు పెట్టినాయి. ఇక్కడికి పక్షులు ఎక్కువ వస్తాయి అనుకుంటున్నాం. ఫిఫ్త్ ఇక్కడ పెట్టి సెట్ చేస్తున్నాం చూడండి. మెయిన్ గుట్ట, గుట్ట మధ్యలో మెయిన్ ప్లేస్ ఇదే. ఇక్కడ లోపలికి ముళ్ళు ఉన్నాయి, మెల్ల ట్రై చేస్తా పోదా.
ఈ చెట్టుకు బాగున్నాయి అట్లాంటి పిట్టగూళ్ళు.
ఇది స్టాండర్డ్గా ఉన్నది. ఇక్కడ అవుతుందా? ఓకే, సమానం, సమానం, సమానం. ఓకే. హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే సక్సెస్ఫుల్గా ఐదు టబ్బులు మంచి మంచి ప్లేస్లో ఫారెస్ట్ ఏరియాలో పెట్టొచ్చినాం. నెక్స్ట్ చెప్పు, నాకు దమ్మొస్తుంది.
ఫుల్ ఎండలు వచ్చినాం, ఫోన్ వస్తుంది. ఫుల్ ఎండలు వచ్చినాం, మస్తు అంటే మస్తు ఘోరంగా ఎండ కొడుతుంది ఇవాళ. అయితే మొత్తానికి అయితే మేము అనుకున్నది అయితే సాధించినాం. ఇది వ్యూస్ కోసమో లైక్స్ కోసమో దేని గురించి కాదు, ఒక జస్ట్ అవేర్నెస్ కోసం. ఎందుకంటే save birds compulsory. మీ చుట్టుపక్కల మీరు ఇండ్లలో కానీ ఎక్కడైనా మీరు బయటకు వెళ్ళినా కానీ మన ఇంటి బయట కానీ ఇటువంటి టబ్బు ఏదైనా ఒకటి దొరుకుతుంది. ఇది కాకుండా బాటలు కానీ ఏదైనా ఒకటి జస్ట్ దానికి ఒక దారం కట్టి అక్కడ చెట్టుకు తగిలేసి కొన్ని water పోసింది అనుకో, అవి తాగుతాయి కదా. అట్లా జస్ట్ అవేర్నెస్ మంచిగా ఉంటే మనం అవే మంచిగా ఉంటే మనం కూడా మంచిగా ఉంటాం కదా.
ఫ్రెండ్స్, summer అయ్యేలోపు వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు మీ ఇంటి దగ్గర కాకులు ఏవో వస్తాయి, చిన్నగా ఏముంటాయి అక్కడ water పోసి పెట్టండి. మన పర్యావరణాన్ని కాపాడుకుందాం. Thank you watching friends.
ఈ వీడియో మాత్రం పక్కా చూడండి, చూసి పక్కా లైక్ కొట్టింది అనుకో, కామెంట్ పెట్టింది seve birds అని. మేము ఇంకా ముందట ఇంకా ఇటువంటి ఇంకెక్కువ పడతాం, ఇంకొక 10 తీసుకొచ్చి పెడతాం. మళ్ళీ జంతువులకు కూడా, జంగల్లో ఉండే జంతువులకు కూడా water ఉన్నాయి కదా, ఆ వాటి కోసం కూడా టబ్బులు ప్లాన్ చేసి కింద దవ్వి కట్టడమో ఏదో చేస్తాం. ఈ వీడియో మాత్రం పక్కా లైక్ కొట్టండి, షేర్ చేయండి అందరికీ. అయితే ఇది పార్ట్ 1 మాత్రమే. నెక్స్ట్ పార్ట్ 2లో ఇవి కట్టినాం కదా, ఎక్కడెక్కడ కట్టినామో అవన్నీ మళ్ళీ మేము వీడియో ఇస్తాం. ఎన్ని తాగినాయా లేదా, ఎన్ని కాలైనాయి డబ్బులు, మళ్ళీ water తీసుకొని వస్తాం. ఒకవేళ కాలైన దాంట్లో పోతాం. మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో ప్రతి ఒక్కటి చూపిస్తాం ఎక్కడెక్కడ అనేది. ఇది పార్ట్ 1. నెక్స్ట్ 2 రోజులలో మళ్ళీ పార్ట్ 2 తీస్తాం.
Please like, share, subscribe.
Okay, Save birds.
thank you.